Welcome to ARK news. అతను ఒక ముఖ్యమంత్రి కుమారుడు, ఆంధ్రప్రదేశ్ మానవ వనరుల IT మరియు ఆర్టీజీఎస్ శాఖ మంత్రి. వాట్సాప్లో ఒక మెసేజ్కే అరగంటలో ఒక జీవో తీసుకువచ్చి 25 మంది దివ్యాంగ విద్యార్థులకు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలలో సీట్లు కోల్పోయిన వారికి సీట్లు ఇప్పించిన ఘనుడు ఎవరైనా అనుకుంటున్నారా? అతనే ఎవరో కాదు, నవ్యాంధ్ర సృష్టికర్త, నాలుగవసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న నిరంతర శ్రామికుడు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు nara lokesh గారు. వివరాల్లోకి వెళ్తే, పృథ్వీ అనక దివ్యాంగ వికలాంగుడు మద్రాస్ ట్రిపుల్ ఐటీలో సీటు వచ్చింది. సీటు వచ్చిన రోజున మార్క్ లిస్టు సమర్పించారు. ఆ మార్క్ లిస్టులో ఏముందంటే 4 సబ్జెక్టులకు గాను 95 అబోవ్ మార్క్స్ సాధించాడు. ఐదో సబ్జెక్టుకు గాను ఇక్కడ దివ్యాంగ విద్యార్థులకు ఈ అని ఎగ్జామ్స్ ఇస్తారు ఒక సబ్జెక్టు. అది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రూల్స్ అవి. ఈ రూల్స్ ప్రకారం అయితే ట్రిపుల్ ఐటీలో సీటు రాదనమాట. కాబట్టి ఆ విద్యార్థి ఒక్క మెసేజ్ ద్వారా nara lokesh గారికి ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ పంపించాడు. దాని వివరాలన్నీ తెలుసుకున్న nara lokesh గారు అరగంటలోనే స్పందించి ఇతనితో పాటు ఇంకెవరైనా ఇదే ఇబ్బందితో సఫర్ అవుతున్నారా అని తెలుసుకుని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాజమండ్రి, విజయవాడ, మంగళగిరి, ప్రకాశం, ఒంగోలు, అనంతపురం మొదలగు జిల్లాలోని వారందరూ 25 మందికి, మొత్తం 25 మందికి కూడా ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలలో ప్రవేశాలు అనగా సీట్లు వచ్చేలా చేసిన ఘనుడు nara lokesh గారు. అంటే ఇక్కడ కేంద్ర సంస్థల్లో రూల్స్ ప్రకారం 5 సబ్జెక్టులు మార్కులు ఉండాలి. ఇక్కడ 4 సబ్జెక్టులే మార్కులు ఉండడం వల్ల అక్కడ వాళ్ళకున్న రూల్స్ ప్రకారం వాళ్ళు అలౌ చేయలేదు. సీట్ ఇచ్చిన తర్వాత ఈ 4 సబ్జెక్టులు ఉండవేంటని చెప్పేసి వాళ్ళు సీటు వెనక్కి తీసుకున్నారు. కానీ ఈ 5వ సబ్జెక్టుగా వాళ్ళకి ఒక జీవో తీసుకొచ్చి ఆ 4 సబ్జెక్టులో యావరేజ్ మార్కులు ఎంతైతే ఉన్నాయో అంత మార్కులు దీంట్లో వేసి స్పెషల్గా ఒక జీవో జారీ చేసి ఆ జీవో కాపీని జత చేసి కొత్త సర్టిఫికేట్ తీసుకుని 5 సబ్జెక్టులకు గాను వాళ్ళకి జారీ చేయించి 25 మందికి కూడా సీట్లు వచ్చేలాగా చేశారు. ఇది ఒక మహా అద్భుతం అనే చెప్పాలి. పవర్ ఉంటే అరాచకాలు చేయొచ్చు, అవినీతి కూడా చేయొచ్చు, కానీ పవర్ ఉంటే అద్భుతం కూడా చేయొచ్చని లోకేష్ గారు తెలియజేశారు. ఇటువంటి అంటే ఆస్వాదన కూడా, అంటే ఎంజాయ్ కూడా చేయొచ్చు, పవర్ని అద్భుతము చేయొచ్చు. ఇటువంటి అద్భుతం చేసిన లోకేష్ గారికి హ్యాట్సాప్ చెప్పవలసిందే. విద్యార్థుల యొక్క జీవితాలు 25 మంది భవిష్యత్తు ఇంచుమించు ఐఐటి అంటే ట్రిపుల్ ఐటీలో ఎన్ఐటిలో సీట్లు అంటే ఇంచుమించు వాళ్ళ భవిష్యత్తు అక్కడే ఇంచుమించు వాళ్ళకి జాబ్స్ కూడా వచ్చేస్తాయి. అది కంప్లీట్ అయ్యే లోపల జాబ్స్ గ్యారంటీగా వచ్చేస్తాయి, ప్రతి ఒక్కడికి వస్తుంది. కాబట్టి వాళ్ళ జీవితాలు అంటే 25 ఫ్యామిలీలు మారిపోతున్నాయి అనమాట. ఈ 25 మంది విద్యార్థుల జీవితాలే కాదు, 25 ఫ్యామిలీలు యొక్క ముఖ చిత్రం మారిపోతుంది అనమాట. అటువంటి అద్భుతమైన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఒకరి కోసం మెసేజ్ చేస్తే ఇటువంటి వాళ్ళు ఎవరున్నారని తెలుసుకుని రాష్ట్రంలో అన్ని జిల్లాల విద్యార్థులకు కూడా ఉన్న ఇబ్బందులన్నిటి తొలగించి సీట్లు వచ్చేలా చేసిన గొప్ప మానవతావాదిగా మనం లోకేష్ గారిని చెప్పొచ్చు. ఎందుకంటే జీవో నెంబర్ 225 తీసుకొచ్చారు. అప్పటికప్పుడు 25 మంది దివ్యాంగ విద్యార్థుల యొక్క సంతోషాన్ని దానిలో చూసిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఈ 25 మందికి ల్యాప్టాప్లను బహుమతిగా కూడా నిన్న అందరిని పిలిచి మాట్లాడి అందించడం జరిగింది. కాబట్టి ఈ సీట్లు ఇప్పించడమే కాదు, వారి యొక్క ఎదుగుదలకు కూడా ఈయనే ఒక రకంగా కారణమవుతున్నారని మనం చెప్పొచ్చు. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ విధానంలో ప్రజలకు అత్యుత్తమైన సేవలు అందించడమే మా లక్ష్యం అంటూ లోకేష్ గారు వాళ్ళతో చెప్పారు. అలాగే రాష్ట్రంలో మీరు ఐఐటిలు, ట్రిపుల్ ఐటీలో వచ్చిన సీట్లను ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కూడా ఉపయోగించండి అని చెప్పి, మీరందరూ కూడా పక్క రాష్ట్రాలకి పక్క దేశాలకి వెళ్ళిపోకుండా ఆంధ్ర రాష్ట్రంలో కూడా మీరు కూడా పాలు పంచుకుంటే బాగుంటుందని చెప్పి వాళ్ళకి చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇంత గొప్ప అద్భుతాన్ని సృష్టించిన లోకేష్ గారికి మనం అందరూ కూడా హ్యాట్సాప్ చెప్పాలి. పవర్ ఉంటే అరాచకాలు చేయొచ్చు, అవినీతి చేయొచ్చు అనుకునే రాజకీయ నాయకులు ఉన్న ఈ రోజుల్లో ఒక్క వాట్సాప్ మెసేజ్కి అది కూడా అరగంటలో స్పందించడం అంటే మాటలు కాదు. ఒక మినిస్టర్కి చాలా పనులు ఉంటాయి. అయినప్పటికీ మెసేజ్ వచ్చిన అరగంటలోనే స్పందించి ఒకరు మెసేజ్ పెడితే రాష్ట్రంలో 25 మందికి మంచి చేసిన గొప్ప వ్యక్తిగా మనం చూడొచ్చు. అందుకే లోకేష్ గారికి కూడా మా యొక్క ఛానల్ తరపున కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Hats off sir.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.